ఎంత కష్టపడి పనిచేసినా డబ్బు నిలవడం లేదా? ఇంట్లో ఈ మొక్కను ఈ దిశలో నాటడం శుభప్రదం. కొంతమంది డబ్బు సంపాదించడానికి ఎంత కష్టపడి పనిచేసినా శ్రమకు తగిన ఫలితం దక్కదు. అదే విధంగా కొన్నిసార్లు సంపాదించిన డబ్బు నిలవదు. నెలాఖరు వచ్చేసరికి స్నేహితులు లేదా బంధువుల నుంచి ఆర్థిక సహాయం తీసుకోవలసి వస్తుంది. దీంతో మళ్లీ నెల వచ్చేసరికి చేతిలోని డబ్బులు రోజువారీ ఖర్చులకు, చేసిన అప్పులు తీర్చడానికి సరిపోతాయి. ఎంతగా డబ్బులను పొదుపు చేయాలనుకున్నా కుదరడం లేదంటూ కొంతమంది వాపోతారు. అటువంటి పరిస్థితిలో జ్యోతిష శాస్త్రంలో కొన్ని పరిష్కారాలు సూచించబడ్డాయి. వీటిని పాటించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులు ఉండవు, డబ్బులను పొదుపు చేస్తారు. ఇంటి బాల్కనీలో లేదా ప్రాంగణంలో పారిజాత మొక్కను నాటితే అది ఆ ఇంటి సభ్యుల జీవితంపై చాలా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. పారిజాత పుష్పం హిందూ మతంలో పవిత్రమైనది పువ్వుగా పరిగణించబడుతుంది. పారిజాత మొక్కలు చాలా ప్రదేశాల్లో కనిపిస్తాయి. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం పారిజాత మొక్క ఉన్న ఇల్లు లక్ష్మీదేవి నడయాడే ప్రదేశంగా మంచి సువాసనతో ఉంటుంది. పారిజాత పూల మొక్కను సరైన దిశలో నాటితే అనేక రకాల సమస్యలు దూరమవుతాయి. పారిజాత మొక్కను ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. పారిజాత పుష్పం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ఎక్కడైతే ఈ పుష్పం సువాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతారు. అందువల్ల పారిజాత మొక్కను ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాంటి వారు పగలు రెట్టింపు, రాత్రి నాలుగింతలు పురోగమిస్తారని అంటారు. అంతేకాదు, ఇంట్లోని వ్యక్తులు ఆరోగ్యంగా ఉంటారు. ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఇంట్లో పారిజాత మొక్కను నాటితే నెగటివ్ ఎనర్జీ నశిస్తుంది. పారిజాత మొక్కను ఇంటికి ఉత్తరం లేదా తూర్పు దిశలో నాటితే ఇంటిలోని vastu దోషాలు తొలగిపోతాయి. ఈ మొక్క పువ్వును చూస్తే ఆ రోజు ఎంతో ప్రశాంతంగా సాగుతుంది. మనసుకు ఎంతో సంతృప్తి కలుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నవారు లేదా ఉద్యోగంలో ఆశించిన విజయం సాధించకపోయినా లేదా వ్యాపారంలో విజయం సాధించకపోయినా ఇరవై ఒక్క పారిజాత పువ్వులను తీసుకుని వాటిని ఎర్రటి వస్త్రంలో కట్టి వాటిని లక్ష్మీదేవి ముందు ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు తొలగి అభివృద్ధి చెందుతారని నమ్మకం. అంతేకాదు, మంచి ఉద్యోగావకాశాలు కూడా లభిస్తాయి. ఇంట్లో పారిజాత మొక్కను పెంచుకోవడం మాత్రమే కాదు, ఆ మొక్కకు పూజ చేయడం కూడా శుభప్రదం. అప్పు ఇచ్చిన డబ్బులు తిరిగి రాక ఇబ్బంది పడుతున్నా లేక అప్పు తీసుకుని ఆ డబ్బులు చెల్లించడంలో జాప్యమవుతున్న పారిజాతం మొక్కకు పూజ చేయడం ఫలితాన్ని ఇస్తుంది. పారిజాత మొక్కను తీసుకుని ఎర్రటి గుడ్డలో కట్టి లక్ష్మీదేవి ముందు ఉంచాలి. దీని తరువాత లక్ష్మీదేవిని మొక్కను పూజించాలి. పారిజాతం మొక్కకు పసుపు కుంకుమని దిద్ది కనకధార స్తోత్రాన్ని పఠించండి. ఈ నివారణ చర్యలు ఖచ్చితంగా ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తాయని వాస్తుశాస్త్రం పేర్కొంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.